యాజమాన్యం తడి పొడి విధానంతో ఏ విధంగా అందించవచ్చో చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా సగం కంటే ఎక్కువ జనాభా ప్రధానంగా ఆహారంగా వాడే వరి పంటను సాగు చేయడానికి ఎక్కువ మోతాదులో నీరు అయితే మనకు అవసరం ఉంటుంది. అదేవిధంగా సాంప్రదాయ పద్ధతిలో కిలో బియ్యం ఉత్పత్తి చేయడానికి మూడు వేల నుంచి ఐదు వేల లీటర్ల నీళ్ళు అయితే అవసరం పడుతుంది. ఇది ఇతర ఆహార ధాన్యాల ఉత్పత్తికి అయ్యే నీటి వినియోగం కంటే రెండు మూడు రెట్లు అయితే అధికంగా అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తక్కువ నీటి వినియోగంతో దిగుబడులు తగ్గకుండా వరి పంటను సాగు చేయడానికి అంతర్జాతీయ పరిశోధన సంస్థ వారు తడి పొడి విధానాన్ని అయితే రూపకల్పన చేశారు. ఈ తడి పొడి వరి సాగు ఏడబ్ల్యూడి అనేది ఒక స్థిరమైన నీటి సాగు యాజమాన్య పద్ధతి. సాధారణంగా చూసుకుంటే సాంప్రదాయ పద్ధతిలో పొలం మొత్తం నీరు నిల్వ కట్టడానికి బదులుగా ఏడబ్ల్యూడి విధానంలో నేల అవసరాన్ని బట్టి మాత్రమే తేమ తేమ యొక్క స్థితిగతులను చూసి క్రమంగా నీరు పెట్టడం మరియు ఆరబెట్టడం చేయాలి. ఇదే దీన్ని ఏమంటామంటే తడిపొడి పద్ధతిలో సాగునీరు అందించడం అంటారు అన్నట్టు. అయితే ఈ పద్ధతిలో రెండు తడుల మధ్య సమయం, వాతావరణ పరిస్థితులు, నేల రకం, పంట కాలాన్ని బట్టి ఒకటి నుంచి పది రోజుల వరకు ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా పొలంలో అమర్చుకునే నీటి గొట్ట నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలంటే, ఈ పద్ధతిలో మార్కెట్లో దొరికే ప్లాస్టిక్ పైపు తీసుకుంటే పదిహేను సెంటీమీటర్ల వ్యాసం తీసుకొని ముప్పై సెంటీమీటర్ల పొడవు లెంత్, అయితే సగభాగం పదిహేను సెంటీమీటర్లు వదిలి మిగతా పదిహేను సెంటీమీటర్ల వైపుకు రెండు సెంటీమీటర్ల ఎడంతో రంధ్రాలు చేసుకోవాలి. ఈ పైపును రంధ్రాలు ఉన్నంత వరకు ఒక ఒడ్డుకు దగ్గరగా పొలంలో దింపాలి. ఆ తర్వాత పైపు లోపల మట్టిని అడుగు భాగం వరకు తీసేయాలి. పైపు లోపల నీటి మట్టం మరియు పొలంలో నీటి మట్టం ఒకే ఎత్తులో ఉండేటట్లు జాగ్రత్త తీసుకోవాలన్నట్టు. తడిపొడి విధానం అమలు ఏ విధంగా చేస్తామంటే, నాటు వేసిన కొన్ని రోజుల తర్వాత, అంటే సుమారు రెండు వారాలు అనుకోవచ్చు, ఒకటి నుంచి రెండు వారాలు నేరుగా విత్తే పద్ధతిలో సాగు చేసే వరిలో మొక్క పది సెంటీమీటర్ల ఎత్తు పెరగాల. పది సెంటీమీటర్ల ఎత్తు పెరిగిన తర్వాత ఈ తడిపొడి విధానాన్ని అయితే మనం ప్రారంభించవచ్చు. నాటి నుండి పొట్ట దశకు వచ్చే వరకు పైపులో నీటి మట్టం నేల నీటి మట్టం కన్నా ఐదు సెంటీమీటర్లు కిందకి తగ్గినచో పొలంలో నీటి మట్టం నేల మట్టం పై ఐదు సెంటీమీటర్లు పైకి ఉండేటట్లు నీటిని పెట్టాలి. అదేవిధంగా పూత దశ నుండి గింజ పాలు పోసుకునే దశ వరకు పైపులో నీటి మట్టం నేల మట్టం కన్నా మూడు సెంటీమీటర్లు కిందికి తగ్గినప్పుడు తిరిగి నేల మట్టం పై ఐదు సెంటీమీటర్లు ఉండేటట్లు నీటిని పెట్టాలి.
అయితే ఈ తడిపొడి విధానం వల్ల వరి సాగు చేయడం వల్ల నీటి యాజమాన్య పద్ధతుల్లో ఏమి లాభాలు ఉంటాయి, మరి ప్రయోజనాలు ఏంది తీసుకున్నట్లయితే, ఒకటి, పంటలకు అవసరమైన నీటి తడుల సంఖ్య తగ్గుతుంది. దానివల్ల ఏమవుతుంది, నీటి ఆదా జరుగుతుంది. ఎంత, పదిహేను నుంచి ముప్పై శాతం వరకు నీటి ఆదా అయితే జరుగుతుంది. అదేవిధంగా వరి దిబ్బలు మరియు కంకుల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల చేను మీద పడిపోదు అన్నట్టు, కింద పడిపోదు. అదేవిధంగా మూడోది చూసుకుంటే నేల భౌతిక పరిస్థితులు మెరుగుపరచడమే కాకుండా యంత్రం ద్వారా కోతకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి అన్నట్టు ఈ పద్ధతి వాడడం వల్ల. అదేవిధంగా కరెంటు ఖర్చు, సాగు ఖర్చు కూడా తగ్గుతుంది. అట్లాగే చూసుకున్నట్లయితే మీథేన్ అనబడే కాలుష్య కారకం విడుదల కూడా తగ్గుతుంది అన్నట్టు. హైడ్రోజన్ సల్ఫైడ్ వలన వరికి హాని కలగకుండా ఉంటుంది. ఈ విధంగా తడిపొడి విధానంతో వరి సాగులు చేసి నీట నీటి యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే తక్కువ నీటితో మనకు పంటను అధికంగా పండించవచ్చు. అదేవిధంగా పంట దిగుబడి పొందుతాం. అదేవిధంగా వరి కోత కోసే విధానంలో మిషన్లు వాడినా కూడా చాలా వీలుగా ఉంటుంది. కాబట్టి రైతులు వీలైనంత వరకు ఈ తడిపొడి విధానంతో సాగు చేస్తే మంచి దిగుబడి అయితే పొందుతారు అన్నట్టు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఇంకా రైతులకి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో కలుద్దాం. అంతవరకు సెలవు. రైతులందరికీ నమస్కారము. Good night.